ప్రతి ఒక్కరికి చాలా హ్యాపీగా ఉంది ఈరోజు. ఎందుకంటే prabhas గారిని మనం ఎలా డార్లింగ్ prabhasని ఎలా చూడాలనుకుంటున్నామో ఈరోజు అలా చూస్తాం థియేటర్లో. ఎందుకంటే prabhas గారికి చాలా హిట్టాకిని చాలా రోజులైంది. సో ఈరోజు prabhas గారి హిట్టాక్ మనం వినబోతున్నాం. చాలా అద్భుతంగా ఉంది సినిమా. మొత్తం సినిమా చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా చాలా వండర్ఫుల్గా ఉంది. ప్రతి ఒక్కరికి థియేటర్లోనే గూస్ బంప్స్ వస్తాయి. మనకి తెలుగు అజెండాని ప్రపంచ స్థాయిలో ఎగరేసినటువంటి ఘనత prabhas గారి బాహుబలికి మాత్రం దక్కింది. ఆ రోజు నుంచి మన ప్రపంచ స్థాయిలో కూడా తెలుగు వాళ్ళు అనేవాళ్ళు ఉన్నారా అని ప్రపంచంలో మన జెండా చూసాము. ఈరోజు అదే క్రియేటివిటీలో క్రియేట్ చేశారు బాహుబలి. మాకు కూడా ఇటువంటి సినిమాలు రావాలి. ఇటువంటి సినిమాలు వస్తేనే మాకు ఎమోషనల్స్ వస్తాయి, చెప్పడానికి పదాలు దొరుకుతాయి. ఇంకా కొత్త కొత్త ఒకటి ఉంది. జగపతి బాబు గారు, ఝాన్సీ గారు, సప్తగిరి అన్న చాలామంది వండర్ఫుల్గా నటించారు సినిమాలు కూడా. ప్రతి ఒక్కరు కూడా బ్యాక్గ్రౌండ్ అంతా కూడా వైలెన్స్ ఫీలింగ్ ఉంటుంది. ఆ వైలెన్స్ ఫీలింగ్ని మాత్రం మనం ఎప్పుడు కూడా ఆ వైలెన్స్ని క్యాచ్ చేసుకోవడానికి చాలా టైం పడుతుంది. ఆ వైలెన్స్లో కూడా మనం కూడా ఇన్వాల్వ్ అయిపోతే సినిమాని క్యాచ్ చేసుకున్నట్టు వాళ్ళం అవుతాం. సో మూవీ మాత్రం వండర్ఫుల్ బ్లాక్ బస్టర్, సందేహం లేదు. ఇది బాక్స్ ఆఫీస్ మాత్రం షేక్ అవుద్ది. ఈరోజు బొంబాయిలో కూడా మన తెలుగు హీరో కట్అవుట్ 200కు పైగా కట్అవుట్ ఉందంటే, అంత పెద్ద కట్అవుట్ ఉందంటే చాలా గర్వంగా చెప్పుకుంటున్నాం. ఎందుకంటే ఈరోజు తెలుగు తమిళ వాళ్ళలో మనం తెలుగు ఇండస్ట్రీ తక్కువేం కాదు అన్న ఫీలింగ్ని మనం ఎలా హ్యాపీగా తిరుగుతున్నాం అంటే అది మాత్రం మాకు కావాలి. ఎందుకంటే ఎన్నో సినిమాలు చూసుకుంటూ మాకు ఇలా సంతోషం ఏంటంటే తెలుగు ప్రేక్షకులు మొత్తం కూడా ఈ చిత్రాన్ని వాచ్ చేయండి, మీకు అసలు నిజం తెలుస్తుంది. వాచ్ అయిపోతే వాళ్ళు చెప్పింది వీళ్ళు చెప్పింది ఎవరు చెప్పిందని కాకుండా మీరు సినిమా వాచ్ చేస్తే మీకు నిజం తెలుస్తాయి. ఎందుకంటే అన్యాయాలు అక్రమాలు కూడగట్టినటువంటి అంశ, మళ్ళా స్త్రీని అప్పుడు గతంలో స్త్రీని తక్కువ ఏజ్లో పెళ్లి చేసుకోవాలి, ఇలా స్త్రీని తక్కువగా చూడాలి అన్న ఫీలింగ్స్ అన్ని కూడా మీకు 2-3 సీన్స్లో వివరించారు ప్రశాంత్ నీల్ గారు. చాలా అద్భుతంగా ఉంది. ఆ ఫైట్స్ మొత్తం కూడా వైలెన్స్లో ఉంటాయి. అవి మొత్తం కూడా ఫైట్స్లో స్లో మోషన్లో ఉంటాయి. అవి మాత్రం కొంచెం అర్థం చేసుకోగలిగితే సినిమా మాత్రం బ్లాక్ బస్టర్. ఈరోజు డార్లింగ్ prabhasని ఎలా చూడాలనుకున్నాం. ఫస్ట్లో చిట్ట చివరి ఒక అంశం చెప్తున్నాను, ప్రశాంత్ నీల్ గారి పాదాలు తెలియజేసుకుంటూ ఫస్ట్లో సాంగ్ వస్తుంది. ఆ సాంగ్ ఎవరు మిస్ కాబాకండి. చిన్నపిల్లకాయల సాంగ్ వస్తుంది. ఆ సాంగ్ మొత్తంలో కూడా అద్భుతమైన మెసేజ్ ఉంది. అది ఆకాశం వదిలేనే సాంగ్ ఉంటుంది. అది మాత్రం ఎవరు మిస్ కావద్దు. నేను ఆ సాంగ్ రాసినటువంటి రైటర్ కూడా పాదాలు తెలియజేసుకుంటున్నాను.
వేరే లెవెల్ ఉంది అక్క. అసలు ఒక్కొక్క ఎలివేషన్ ఏమన్నా ఉందా, కేజీఎఫ్ కూడా పనికి రాదు. ఆ ఎలివేషన్స్ కి గూస్ బంప్స్ వస్తున్నాయి అసలుకి. అప్పుడు ఉంటది, వాళ్ళు వెనక్కి పోతాడు, శృతి హాసన్ని తీసుకుపోయేటప్పుడు వాడి నేల వెనక్కి ఇటు ఇటు పోతుంటాడు. ఏంద్రా నాయన ఈ ఎలివేషన్స్ ఏందని నాకైతే ఏం జరుగుతుందో అర్థం కాదు. నిజంగా అంటే చాలా సూపర్గా ఉంది. రెండు కత్తులతోనూ ఉంటుంది అన్న నరకడం అట్ట ఇటు మొత్తం మొత్తం మామూలు ఉన్న ఫైట్ సీన్ అయితే. అసలు ఇంకోటి ఏంటంటే సెకండ్ హాఫ్లో మాత్రము ఆ పాపను కాపాడే సీన్ కాడ ఏమన్నా నరుకుతారా, మెకానిక్ కాదా అని అంటే గండుతో చట్ట చట్ట కాల్చి పడేస్తారు. నిజంగా అంటే చాలా సూపర్గా ఉంది. prabhas కొన్ని కొన్ని కట్అవుట్ చేసి కొన్ని కొన్ని అమ్మాయిలు డోడ్ అన్నట్టు prabhas అన్న లుక్ మాత్రం వేరే లెవెల్ అనిపించింది నాకైతే. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా రవి బస్రూర్ గారు అయితే చాలా సూపర్గా ఉంది. డైనోసార్కి ఎవరు అడ్డులే, ఈ ఓటీటీ వచ్చినా ఇలాంటివి వచ్చినా కానీ ఇప్పటికీ బ్లాక్ పోతుందంటే మామూలు విషయం కాదు. అది రేటింగ్కి 5కి 5 ఇస్తాక.
ఉండే నేను ఎర్రనైతా సొరనైతా అలాంటిది కానీ
డైనోసార్ అనే డైలాగ్ ఉందా?
డైనోసార్ అనే డైలాగ్ అనేది లేదు. మామూలు డైలాగ్స్ మాత్రం ఫ్రెండ్షిప్ గురించి అనేటివి ఉండేవి అనమాట. దాని గురించి అయితే క్లారిటీ ఇచ్చిండు.
ఫ్రెండ్షిప్ ఎలా అనిపించింది ఈ సినిమాలో? ఆ ఫ్రెండ్షిప్ కానీ
అదే అలాంటి ఫ్రెండ్షిప్ ఉంటే జీవితం అనేది బాగుంటుంది. ఎందుకంటే వాళ్ళ ఆపదలో ఉన్నప్పుడు ఇల్లు ఇల్లు కాకుండా వాళ్ళు ఆదుకోవడం అంటే ఫస్ట్లో పృథ్వీరాజ్ గారు అక్కడే మిస్, తర్వాత prabhas పోయి హెల్ప్ చేస్తారు అన్నమాట వాళ్ళు సాన్యం వచ్చినప్పుడు. అదే అన్నమాట ఫ్రెండ్షిప్ అంటే. దాన్ని క్లారిటీ చూపించిండు మనకైతే. ప్రశాంత్ నీల్గా ప్రమోషన్ లేకుండా ఈ లెవెల్లో పోతుందంటే అది మన prabhas అని చెప్పుకోవాలా. సినిమా అయితే బాగుందన్న. అన్న బీజిఎం రవిబాస్టర్ గారు చెప్తున్నా అన్న, ఇది కేజీఎఫ్ కానీ ఇదేదబ్బా వచ్చిన కబ్జా సినిమా కానీ ఎట్లా ఉంటాయి అవి వింటుంటేనే ఒళ్ళు పులకరించిపోతుంది ఆ విధంగా ఉండే.
మరి ఎట్లా షారుఖ్ ఖాన్ సినిమాకి దీనికి కంపేర్ చేస్తున్నారు కదా,
ఎవడాడు డాంకీకి డైనోసార్కి లింక్ పెడితే ఏందన్న? డాంకీ ఎక్కడ, డైనోసార్ ఎక్కడ? డైనోసార్ అంటే ఎంత పెద్ద జీవి, డాంకీ అంటే ఎంతది?
డంకీ చూసారా మరి?
చూసినాను.
ఎలా ఉంది అది?
డంకీ ఏంటంటే అది ఒక వీసా గురించి, ఒక 140 ఏళ్ళ కింద వీసా అనేది లేదు. దాన్ని అడ్డదారులకు పోతే ఎలా వస్తే వాళ్ళు కష్టాలు సముద్రాలు అవి దాటుకుంటూ పోతారు కదా. అంటే మనం వేరే దేశం కొన్ని చూసింటాం, అంటే ఇట్లా సెల్ఫ్ పెట్టి వాడు ఆడ రిచ్గా తీసిండు, అరే వాడు రిచ్ లైఫ్ డబ్బులు బాగా సంపాదిస్తున్నాడు, కానీ ఆడ చేసేది వాడు బాత్రూమ్లు కడగడాలు కసొస్తాడు. అలా నమ్మిపోతే వేరే దేశం పోతే ఎన్ని అంటే వాళ్ళకు కూడా ఉంటుంది కదా టెర్రరిస్టులు అవి అనేది, వాళ్ళు అనేది దాని గురించి అనేది క్లియర్ చూపించిండు. వాళ్ళు ఇంగ్లీష్లో మాట్లాడే విధానాన్ని కూడా కామెడీ లెవెల్లో నలుగురు ఫ్రెండ్స్ ఉంటారు కదా, తాప్సీ గారు కూడా యంగ్ లుక్లో అది అట్లా ఉంది. ఆ స్టోరీ అనేది అలా వెళ్ళిపోతుంది.
అయితే ఈ సినిమాతో ఆ సినిమా పోటీ పడలేదు.
పోటీ పర్లేదు. డైనోసార్ చెప్తున్నా కదా, డైనోసార్ ఇక్కడ డైనోసార్ని బీట్ చేయడం అంటే కాదు. ఇప్పుడు డైనోసార్ రాజ్యం ఇప్పుడు టైం నడుస్తుంది అంతే.
మరి ఎట్లా శృతి హాసన్ క్యారెక్టర్ ఎలా ఉంది ఎక్కువగా?
శృతి హాసన్ది ఎక్కువ అంత హెవీగా అయితే లేదు, ఆమె కొద్దిగానే ఉంటుంది. ఆమె అమెరికా నుంచి వస్తుంది, వాళ్ళ అమ్మ అస్థికలు కలపడానికి. తర్వాత ఈ గొడవలు అనేది జరుగుతాయి. ఎందుకు ఆమెను కాపాడడానికి ఒక prabhas తప్ప ఎవరు లేరు అనేది దాని నుంచి వెళ్ళిపోతుంది కథ.
సాంగ్స్ ఎలా ఉన్నాయి?
సాంగ్స్ నాకు రెండు బాగా నచ్చినాయి, అంటే సూర్యుడు, ఇంకోటి వాళ్ళ మమ్మీ ఆ పిల్లలతో బయట వేస్తే, ఆ రెండు నాకు బాగా నచ్చింది.
అక్కడక్కడ ల్యాగ్ ఉందంటున్నారు, బోర్ కొట్టు.
అన్న ఎవరికొరికి అయితే ఫస్ట్ హాఫ్ కొద్దిగా అనిపించచ్చు, కాదన్న కొద్దిగా అయితే అనిపించచ్చు, కాకపోతే అంటే ఎంజాయ్ చేస్తానికి అంత ఏం అనిపించదు. ఇంకా కొందరు హై హెవీ ఎక్స్పెక్టేషన్స్ భారీగా పెట్టుకుంటే కొద్దిగా అనిపించచ్చు ఆడారు అంతే.
ఓవరాల్ గా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎలా ఉంది?
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ దడ అన్న రవి బస్రూర్ గురించి మన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చెప్పకూడదు. కొట్టాలంటే రవి బస్రూర్ గారే, ఇంకా మిగతా ఎవరు కొట్టలేరు. అది సెకండ్ హాఫ్ ఏరీ లెవెల్, ఫస్ట్ హాఫ్ బాగుంది, సెకండ్ హాఫ్ డబల్ ఉంది.
ఫస్ట్ హాఫ్ బాగుందా, సెకండ్ హాఫ్ బాగుందా?